హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. సో మీరు కొత్తగా స్టిచ్చింగ్ చేస్తున్నా సరే ఈ మెథడ్ ఫాలో అయ్యి స్టిచ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ అటాచ్ అయితే చేస్తానమాట. ఇలా అటాచ్ చేసిన తర్వాత నేను ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, అది ఏమీ కూడా కటింగ్ చేయలేదు, జస్ట్ ఆ మార్కింగ్ ఎలా ఉందో అలా ఉంచేసాను. సో ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ మార్కింగ్ మీదుగా స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను ఆ షేప్కి తగ్గట్టుగా. సో చూడండి, ఇక్కడ కూడా అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు కుట్టుకున్నామంటే మనకి అసలు ఎటువంటి కన్ఫ్యూజు ఉండదు. అండ్ అదేవిధంగా ఇలా కుట్టగానే కటింగ్ చేయగానే కుట్టేస్తాం కాబట్టి పెద్ద ప్రాసెస్ ఉండదన్నమాట, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రిన్సెస్ కట్ అన్నది. అలా కాకుండా మీరు కటింగ్లో కనుక కటింగ్ చేసేస్తే మనకి అటాచ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఇది ఒక్క ఈ టిప్ ఒకసారి ఫాలో అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనం సింగిల్ కుట్టే వేసాం కాబట్టి డబుల్ కుట్టు వేస్తున్నాను అనమాట నేను. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ అంటే కొంచెం మనం మిడిల్లో ఇంకా డాట్స్ ఏమి వేయం కదా, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఈ కస్టమర్కి ఎటువంటి డాట్స్ అవి స్టిచ్ చేయట్లేదు అనమాట, జస్ట్ ప్రిన్సెస్ కట్ ఇచ్చేస్తున్నాను అంతే. నేను ఇంకో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు కింద వైపున హెమ్మింగ్ కోసం కూర ఉన్న పీస్ని అయితే తీసుకున్నాను. సో ఒక పాదం వరుసన అలా కుట్టు వేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు పై వైపు నుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. సో చూసారు కదా, ఇంతే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మనం. అసలు నాకు తెలిసినంత వరకు అంటే షేపు బ్లౌజులు ఉంటాయి కదా, వాటికన్నా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా ఈజీ. కానీ చాలామంది కుట్టడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. అసలు ఎలాంటి కన్ఫ్యూజ్ అవసరం లేదు, మనం జస్ట్ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ చేసుకున్న దగ్గర చూసుకొని చెక్ చేసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది కూడా ప్రతి పాయింట్ వివరిస్తూ లాంగ్ వీడియో ఆల్రెడీ నిన్ననే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, కొత్త వారు కూడా ఈజీగా అర్థమవుతుంది కటింగ్ అయితే. సో ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకోవడమే. పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ ఈ సైడ్ని కుట్టు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం బ్లౌజు సైడ్ జాయిన్ చేసేటప్పుడు లేదంటే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి అది కుట్టేటప్పుడు ఇది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుందని ఇలా ఈ సైడు ఆ సైడు ఒక కుట్టు అయితే వేసుకున్నాను. నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీనికి ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి అది స్టిచ్ చేయాలి కదా. సో నేను ఇక్కడ ఊక్సులు పట్టి కోసం లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ అలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక పాదం వరుసన అలా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం అంతా కూడా లోపలికి వచ్చేటట్లుగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా లోపలి వైపుకి వచ్చేటట్లుగా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఎడ్జ్ నుండి ఒక కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఇలా కుట్టిన తర్వాత పై వైపున కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉందన్నమాట, దాన్ని నీట్గా కటింగ్ చేశాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను తాళ్ళు పట్టి కోసం ఒక చిన్న క్లాత్ అయితే తీసుకుంటున్నాను, దానికి సరిపడినట్టుగా. సో ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అట్లా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు అయితే వేస్తాను. ఇప్పుడు మనం తాళ్ళు పట్టికి ఇలానే కదా ఫోల్డ్ చేస్తాం. సో ఇలా ఫోల్డ్ చేసిన చేసుకొని ఎడ్జ్ నుండి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్తున్నాను. అండ్ మళ్ళీ మిడిల్లోని ఒక పాదం వరుసన ఒక కుట్టు అయితే వేస్తాను. కిందన కూడా కొంచెం అలా రఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, రెండు కూడా ఎదురెదురుగా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్నట్లుంటే కొంచెం అలా సరి చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కుట్టడం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. సో బ్యాక్ పార్ట్లో డాట్స్ కోసం నేను ఆల్రెడీ మార్కింగ్ అయితే చేసాను. ఆ మార్కింగ్ మీదుగా కుట్టు అయితే వేస్తున్నాను. సేమ్ ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే అనమాట. యాక్చువల్గా మనకి ఇక్కడ హైట్ వచ్చేసి ఏ బ్లౌజ్ అయినా సరే, నార్మల్ బ్లౌజ్ అయినా లేదంటే ప్రిన్సెస్ కట్ అయినా డాట్ యొక్క హైట్ ఎంత తీసుకోవాలన్నది మీకు ఒక ఐడియా లేకపోతే టోటల్ హైట్లో నాలుగో భాగం తీసుకున్నారనుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి, రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయో లేదా అన్నది. అంటే నేను కిందన బ్యాక్ పార్ట్లో ఇంకా హెమ్మింగ్ చేయలేదు కదా, అంటే సో ఏంటంటే నడుం పట్టి అటాచ్ చేయలేదు కదా. సో నడుం పట్టి అటాచ్ చేయడం కోసం ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. బట్ ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ కరెక్ట్గానే వచ్చింది, ఫ్రంట్ పార్ట్ కొంచెం హైట్ అయిందనమాట, ఒక పావు ఇంచు అలా అనమాట. సో దాన్ని అయితే ఇలా నీట్గా కటింగ్ చేసేస్తున్నాను. చాలా చిన్నది, ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా సరే మనం అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజులకి అయితే బ్యాక్ పార్ట్ కొంచెం అటు ఇటు అవుతుంది, బట్ ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ అవడం వల్ల ఫ్రంట్ పార్ట్ అది కూడా చాలా చిన్నదే వచ్చింది, మరి అంత ఎక్కువ గ్యాప్ ఏం రాలేదు. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అనేది అటాచ్ చేసేస్తున్నాను. డాట్ ఉన్న దగ్గర చిన్న ప్రిల్ పెట్టుకోవాలన్నమాట. ఇలా ప్రిల్ పెట్టుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అది నీట్గా వస్తుంది. అండ్ పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
చూసారు కదా, ఇలా నీట్గా వేసిన తర్వాత మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే స్టిచ్చింగ్ కానివ్వండి, కటింగ్ కానివ్వండి, చాలా ఈజీగా అవుతుంది. అండ్ అలానే ఇలా ప్రిన్సెస్ కట్కి వాటికి మనకి అమౌంట్ అన్నది ఎక్కువ తీసుకోవడానికి ఉంటుందన్నమాట. ఎందుకంటే మోడల్ బ్లౌజ్ కాబట్టి అమౌంట్ ఎక్కువ తీసుకోవడానికి అవుతుంది. అండ్ కటింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, చాలా త్వరగా అయిపోతాయి. ఇంక నేను హ్యాండ్స్కి కూడా కిందన పైపింగ్ వేద్దాం అన్నట్టుగా ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేస్తాను. సైడ్న జాయింట్ పడుతుంది హ్యాండ్ ఒరిజినల్ క్లాత్ అయితే. బట్ ఏంటంటే నేను ఇంకా అలా ఎంతవరకు అంటే అంతవరకు ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేస్తాను. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్కి కూడా అటాచ్ చేసి హ్యాండ్స్ జాయింట్ చేయడానికి రీజన్ ఏంటంటే నాకు ఇక్కడ లైనింగ్ క్లాత్కి ఏమీ జాయింట్స్ పడలేదన్నమాట. ఒరిజినల్ క్లాత్కి ఒక్కదానికే జాయింట్స్ కాబట్టి సో మొత్తం అంతా కూడా ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేస్తాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా జాయింట్ ఏదైతే పడుతుందో దాన్ని జాయింట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ వేస్తున్నాను. టాప్ స్టిచ్ వేసుకోవాలి మనం కంపల్సరీగా, అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని నీట్గా కట్ చేసుకొని చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను, అంతే అయిపోయింది. సింపుల్గా మనం ఈ విధంగా జాయిన్ చేసుకోవడమే. అండ్ ఇక్కడ నాకు మొత్తం హ్యాండ్స్కి అయితే కొంచెం అలా గోల్డ్ కలర్లో వచ్చిందనమాట. సో సారీ సిల్వర్ కలర్ కదా, ఇది సిల్వర్ కలర్లో అయితే వచ్చింది. సో ఇక్కడ నేను సిల్వర్ పైపింగ్ అయితే వేస్తున్నాను హ్యాండ్స్కి, అలాగే నెక్కి, నెక్ చుట్టూ కూడా సిల్వర్ కలర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. పైపింగ్ వేయడం వల్ల లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఒక కుట్టు వేసేస్తున్నాను అనమాట. ఒక పావించు ఫోల్డింగ్ చేసుకొని మొత్తం ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
సో ఇప్పుడు చూడండి, కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ మీద డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఫోల్డ్ చేసి కుట్టాం కదా, ఫోల్డ్ అన్నది పై వైపుకి అంటే బ్లౌజ్ మీదకి ఉండేటట్లుగా చూసుకోవాలి. మీకు కుడితే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో ఇలా వేసాం కదా, ఈ మిడిల్లో ఒక పైపింగ్ థ్రెడ్ అన్నది పెడుతున్నాను అనమాట. నేను డైరెక్ట్గా డబల్ పాదంతోనే వేసేస్తాను. పైపింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది, సింగిల్ పాదం ఏమి యూస్ చేయను. సో చూడండి, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారా మీకు బ్యాక్ సైడ్ ఎంత నీట్గా కనిపిస్తుందో ఫినిషింగ్ అదంతాను. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో చివరి వరకు కూడా ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. నీట్గా వచ్చేస్తుంది పైపింగ్ అన్నది, ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా మంచిగానే వస్తుంది. ఇక్కడ పై వైపుకి నాకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉందన్నమాట, దాన్ని అంతటిని నీట్గా కటింగ్ చేసేస్తున్నాను. మీకు కూడా ఇలా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ నుండి ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ చూడండి పైపింగ్ అన్నది ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్కి అయితే. ఇప్పుడు నెక్కి పైపింగ్ వేయడానికి చూస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ అయితే క్రాస్ పీస్లు తీసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ మనం పైపింగ్కి స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. కొన్ని కొన్ని మోడల్ బ్లౌజులకి అటువంటి వాటికి మాత్రం స్ట్రైటే తీసు స్ట్రైట్ తీసుకోకూడదు అనమాట, క్రాసే తీసుకోవాలి. ఎందుకంటే మనకి అప్పుడే కరువుస్ అవి బాగా తిరుగుతాయి. మోడల్ బ్లౌజ్ అంటే కొంచెం అటు ఇటు తిప్పవలసి ఉంటుంది కదా, అలాంటి టైంలో క్రాస్ అయితే మనకి బాగా తిరుగుతుంది అనమాట, ఇటు తిప్పితే అటు. స్ట్రైట్ అనుకోండి కొంచెం ఉగ్గుల్లా వచ్చినట్టు అవుతుంది. రౌండ్ నెక్ అయితే పర్లేదు, అక్కడక్కడే టక్స్ ఇచ్చామనుకోండి సరిపోతుంది. ఇక్కడ నేను క్రాస్ పీస్లే తీసుకున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా సరే మీకు స్ట్రైట్ పీసులతో కూడా చూపిస్తాను పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఏంటో అనేసి. సో చూడండి ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మనకి ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి కరెక్ట్గా థ్రెడ్ అనేది మిడిల్కి ఉన్నట్టుగా చూసుకోవాలి. అండ్ కుట్టు పడేటప్పుడు ఆ సూదికిని పాదంకి మధ్యలో ఈ థ్రెడ్ వచ్చినట్టు చూసుకున్నారంటే అంతా కూడా నీట్గా ఈవెన్గా వస్తుంది. సింగిల్ పాదంతో చేస్తే ఎంత నీట్గా ఫినిషింగ్ వస్తుందో ఇలా అయినా సరే అంతే నీట్గా మనం కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను కరెక్ట్గా ఈ మిడిల్లోకి వచ్చేటట్లుగా చూసుకున్నాను అనమాట. పైపింగ్ థ్రెడ్ ఆ విధంగా తీసుకున్నాను. ఇది నెంబర్ ఎంతో ఏంటో అంతగా ఐడియా లేదు, చూస్తానులేండి, నా దగ్గర పెద్దదే ఉంది ప్యాకెట్. సో ఇంకొకసారి ఎప్పుడైనా ఓన్లీ షార్ట్ వీడియోలో ఈ థ్రెడ్ గురించి కూడా చూపిస్తాను మీకు. సో ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అంటే ఒక హాఫ్ ఇంచే ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట ఈ పైపింగ్ది. సో ఇంకేమైనా ఎక్స్ట్రా ఉన్నట్లుగా ఉంటే నీట్గా అలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈవెన్గా ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ నేను బ్లౌజ్ మీద అయితే పెట్టుకున్నాను పైపింగ్ థ్రెడ్ అండ్ అలానే లైనింగ్ క్లాత్ కూడా పెట్టుకుంటున్నాను. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. మనకి ఓన్లీ పైపింగే కనిపిస్తుంది, ఎక్స్ట్రా మనం వేసింది ఏమి కూడా కనిపించదు అనమాట. బాగుంటుంది ఫినిషింగ్ అయితే ఇలాగా.
సో చూడండి, ఇలా పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా థ్రెడ్ పక్క నుండే కుట్టు పడేటట్లుగా చూసుకోవాలి. సో చూడండి, మనం ఫింగర్స్తోని ఇలా టచ్ చేసుకుంటే మనకి ఆ థ్రెడ్ ఎక్కడ ఉన్నదో అన్నది తెలుస్తుంది. సో దాని పక్క నుండి ఇలా ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, మొత్తం అంతా కూడా ఇదే విధంగా మనం చెక్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. పైన లైనింగ్ క్లాత్ ఉంటుంది, కిందన బ్లౌజ్ ఉంటుంది, మిడిల్లో ఈ పైపింగ్ థ్రెడ్ అన్నది ఉంచుకోవాలి. మెల్లగా కుట్టుకోండి, గాబరా ఏం లేదు. సో మెల్లగా అలా స్లోగా కుట్టుకున్నారంటే వస్తుంది. నాకు కూడా స్టార్టింగ్లో అసలు పైపింగ్ వేయడమే వచ్చేది కాదు, ఎంత ట్రై చేసినా సరే లావుగానే వస్తూ ఉండేది. సో అలా ప్రాక్టీస్ చేయగా చేయగా కొన్ని రోజులకైతే పైపింగ్ వేయడం అనేది వచ్చింది. సో కొత్తలో ఎవరికైనా సరే అటు ఇటు అవుతుంది, ఏది కూడా ఎవరికి నేర్చుకోగానే రాదు కదా. సో కొంతమందికి కొంతలా వస్తుంది, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తుందన్నమాట. ఎవరికి ఏది పుట్టగానే వచ్చేదు. సో అది గుర్తుపెట్టుకొని ప్రాక్టీస్ చేయండి, వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఒక డైరెక్ట్గా ఫోల్డ్ చేసైనా కుట్టియచ్చు, లేదు మాకు కరెక్ట్గా వచ్చిందో లేదో డౌటు అనుకుంటే ఓన్లీ పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసేయండి. ఇలా వేసారనుకోండి, ఇంకా మనం ఫోల్డ్ చేసి కుట్టినా సరే చాలా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ వచ్చేసాను నేను చివరి వరకును. సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేసి మళ్ళీ పైనుండి ఇంకొక కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేస్తున్నాను. నాకు ఈ బ్లౌజు స్టిచ్చింగ్ అంతట్లోని కొంచెం పైపింగ్ వేయడానికి టైం పట్టిందనమాట. అంటే మనకి బ్లౌజ్ అంతా ఎంత టైం పట్టిందో ఈ పైపింగ్ వేసుకోవడానికి మనకి ఒక five to ten minutes time అయితే పడుతుంది. సో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అంతా చాలా ఈజీ, చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో చాలా ఈజీ అనమాట. సో పైపింగ్ కూడా ఈజీయే, కాకపోతే కుట్టడానికి కాస్త టైం పడుతుంది ఇంత ప్రాసెస్లో కుట్టాలి అంటే. అలా కాకుండా డైరెక్ట్గా కుట్టేసాము అనుకోండి, అంత టైం అయితే ఏం పట్టదు. బట్ ఇన్విజిబుల్ పైపింగ్ లుక్ అయితే రాదనమాట. ఈ చివరన బ్యాక్ సైడ్న ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని నీట్గా కటింగ్ చేసేస్తున్నాను ఎడ్జ్కి. మనం ఆ క్లాత్ని ఇలా పైకి తేలుస్తూ కట్ చేసామనుకోండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అదిని, అంటే బ్లౌజ్ కట్ అవ్వదన్నమాట. లేదు మనం డైరెక్ట్గా కట్ చేసేద్దాం అనుకుంటే ఒక్కొక్కసారి బ్లౌజ్ కూడా కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి పైకి తేల్చే కట్ చేయండి. సో ఇప్పుడు చూడండి, నేను పైనుండి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ మిషన్ కుట్టే వేసేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
సో చూడండి ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. సో ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసేస్తున్నాను అంతే. కొంచెం రఫ్ చేస్తున్నాను అనమాట ఎండింగ్లో. ఇంక మనకి ఈ బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలి. ఇక్కడ ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఎటు సైడ్ అయినా కొంచెం అటు ఇటు ఉంటే కొంచెం అలా లైట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్ జాయింట్ అయితే చేసేస్తున్నాను. మనం ఆల్రెడీ కటింగ్లో ఫ్రంట్కి ఏది వస్తుందో బ్యాక్కి ఏది వస్తుందో ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి ఫ్రంట్కి వచ్చేది ఫ్రంట్కి పెట్టుకోండి, బ్యాక్కి వచ్చేది బ్యాక్ పెట్టుకోండి. ఈ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే ఒక పాదం వరుసన మొత్తం అంతా కూడా ఒకే లెవెల్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఒకే లెవెల్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మనం డబల్ స్టిచ్ వేసుకోవాలి. సో ఒకసారి కుట్టు వేస్తాను కదా, మళ్ళీ రెండోసారి మిడిల్ వరకు కూడా కుట్టు వేస్తున్నాను. కొంచెం రఫ్ చేసి తీసేసుకుంటున్నాను అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సేమ్ ఇటు సైడ్ కూడా ఇంతే. ఈ హ్యాండ్ని కూడా అదే విధంగా జాయిన్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్ నుండి స్టార్ట్ చేస్తాను అనమాట. మిడిల్లో కొంచెం రఫ్ చేసుకొని ఇంకా మొత్తం అంతా కూడా ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతాను. సో చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్కి వచ్చి మళ్ళీ ఇంకొక వైపుకి కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా మొత్తం అంతా కూడా సేమ్ ఒక పాదం వరుసన వేసుకోవాలన్నమాట. మెల్లగా వేసుకున్నా పర్లేదు. కొత్తలో చాలా మిస్టేక్స్ వస్తూ ఉంటాయి కదా, హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర ఉగ్గులు రావడం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. మనం హ్యాండ్ని లాక్కున్నా అలా ఫ్రీగా ఉంచి కుట్టు వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అసలు బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా చాలా మంచిగా ఉంటుంది ఫినిషింగ్ అది. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కాబట్టి నెక్స్ట్ సైడ్ జాయిన్ చేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసుకోవడం కోసం hand loose, arm loose, back part, front part looses అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ అయితే డైరెక్ట్గా పెట్టేశాను. ఇంకా ఆర్మ్ లూజ్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ అనమాట. షోల్డర్ జాయింట్ నుండి సైడ్ జాయింట్ వరకు సెవెన్ ఇంచెస్ ఎక్కడికి వస్తుందో అన్నది ఇలా పెట్టి చెక్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేశాను. సో చూడండి, ఇప్పుడు అక్కడి నుంచి ఆర్మ్ లూజ్ వరకు కూడా ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా ఇక్కడితో ఆపి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లూజ్ అయితే చెక్ మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ డైరెక్ట్గా బ్లౌజ్ని పెట్టి మార్కింగ్ చేసేస్తున్నాను.
సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో అన్నది చూద్దాము. ఇక్కడ నాకు పద్నాలుగు ఇంచీలు అలా వచ్చిందనమాట. సో ఇలా ఫోల్డ్ చేసుకొని పద్నాలుగులో హాఫ్ మనకి ఏడు ఇంచులు కదా, సో ఏడు ఇంచులకి అయితే ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు front part marking, back part marking రెండు కూడా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. కిందకు వచ్చేసరికి కొంచెం రఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ తిప్పి ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు రిటర్న్ తిప్పి ఇంకొకసారి కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి కొంచెం ఎక్స్ట్రా క్లాత్లా ఉంది కదా, దాన్ని అంతటిని నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఒకవేళ ఓవర్లాక్ ఉందనుకోండి, ఓవర్లాక్ చేసుకోవచ్చు. నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఏమీ లేదనమాట. సో ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. సో ఇప్పుడు ఇంకొక వైపును కూడా సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్ చేసుకోవాలి. మనము సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుండే సైడ్ జాయింట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుండి అయితే అస్సలు సైడ్ జాయింట్ చేయకూడదు. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ దగ్గర లోతు తీస్తాము, అలాగే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాము. కాబట్టి ఈ రెండు లోతుల వల్ల మనకి ఆర్మ్ లూజ్ అనేది కొంచెం అటు ఇటు కావచ్చు, అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అదే మనం బ్యాక్ పార్ట్లోని మార్కింగ్ చేసి కుట్టామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మార్కింగ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని సేమ్ ఇందాకలాగే చివరి వరకు కూడా కుట్టు వేసుకొని కొంచెం లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు కుట్లు అయితే వేసుకోవాలి. ఇలా మూడు కుట్లు వేసుకున్నామంటే సరిపోతుంది. సో చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా బాగా అర్థమైందా మీకు? లేదంటే ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీరు వీడియోకి ఒక లైక్ చేసి హైప్ చేశారనుకోండి చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి వెళ్ళే ముందు. అలాగే వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye. ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో ఏంటో చూసేయండి. సో బ్లౌజ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది, స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా. సో ఇదండి మొత్తానికి ఈ రోజు video. Thank you for watching. Bye bye.